రావట్లేదే.
చాలా బాగా యాక్ట్ చేశారు.
Excellent excellent.
ఇంకా అవ్వలేదు, ఆగరా పోక.
Oh shit. Friends, నాకు తెలిసి ఇంకో రెండు మూడు గంటలు పట్టేలాగుంది. బిజీలో వీడియో మాత్రం ఇంపార్టెంట్. బిజీలో
కొట్టే కొట్టే
బిజీలో
हम तेरे बिनु अब रह नहीं सकते, तेरा बिना क्या वजूद मेरा।
sir sir please sir tripod తీసుకోవచ్చు సార్. బిజీలో లో ఫిల్టర్ మాత్రం ముఖ్యం బిజీలో.
నువ్వే నా ప్రాణం, నా ఉనికి, నా సర్వం నువ్వే మిత్ర అనుకో, నువ్వు చేయవచ్చు.
పైన నువ్వు ప్రభువా ఈ పాపలను శిక్షించు తండ్రి.
ప్రభువా, ఈ పాపలను శిక్షించు. సరేనా, ఓకేనా? ఆడిపోయి నొప్పుకో, నొప్పుకో.
యూట్యూబ్ ఛానల్ శ్రోతలందరికీ ఈ యొక్క ముఖ్యమైనటువంటి సంఘటన జరుగుతుంది. మీ అందరూ కూడా చూసి ఆనందించాలని ప్రార్థన.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అట్లా తీస్తే వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తారు ఎరుపుగా? ఓకే, అర్థమైంది.
ఎంత పనంద
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది.
ఇంత కాట్రోలి కాట్రి ఎంత
ఎవడు గోల ఆడితే ఈడిది గోల ఈడిదే, ఈడిది గోల ఈడిదే.
ఫ్రెండ్స్
అది కొట్టి పడి తగ్గుతుండే. ఏ దొరికింది నారా సాగురంగా
చాలా వీడియోలు తీసిన, ఫుల్ వీడియోలు చూపిస్తాను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
లేదా సెల్ఫీ మావా, సెల్ఫీ.
సెల్ఫీ మామా సెల్ఫీ.
నీ బొందరా, నీ బొంద.
ఇంత యాక్టర్ని ఎలా మిస్ అవ్వాలి? వీడియో తీసుకొని పెడితే అందులోనే ఉంటది.
హాయ్ ఫ్రెండ్స్, నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే
నచ్చినట్లయితే మెసేజ్ అస్సలు లేదు, నెంబర్ లేదు మీ దగ్గర. అరే అందంగా వచ్చేటట్టు బెటరా, ఎందుకంటే ఇంత అందం ఉంచుకో మనం ఫిల్టర్లు అందంగా పడపోతే వేస్ట్ రా. ఎందుకంటే ఇంత అందం ఉంచుకో మనం ఫిల్టర్లు అందంగా పడపోతే వేస్ట్ రా.
నవ్వకండి,
అర్థం చేసుకో మచ్చా, మంచి ఫిల్టర్ చూసి పెట్టు. నా లవడ ఎంత ఖర్చు అయినా పర్వాలేదు కానీ ఫిల్టర్ మంచిది పెట్టు మచ్చా. కచ్చా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇంత అందం ఉంచుకొని ఇంత మంచి బట్టలు వేసుకొని చెప్పానా బిజులు ఫిల్టర్ ముఖ్యమని. అది బిజులు మనకు కావాల్సిందే.
ఖతం, bye bye, tata, good bye.